ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
అందరికీ నమస్కారం. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మా అంబర్పేట నియోజకవర్గ ప్రజలకి, గోల్నాక డివిజన్ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ happy Independence Day. Thank you.
78వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు భారతదేశ ప్రజలకు, అదేవిధంగా అంబర్పేట నియోజకవర్గ ప్రజలకు, మరీ ముఖ్యంగా మా గోల్నాక డివిజన్ ప్రజలందరికీ 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మన స్వాతంత్ర్యం కోసం ఎంతో మహనీయులు, పెద్దలు ఎంతోమంది త్యాగం చేసి మనకు స్వాతంత్రం తీసుకొచ్చి, మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పెద్దలందరినీ ఈరోజు గుర్తుంచుకుంటూ, మరొకసారి ప్రతి ఒక్కరూ మన స్వాతంత్ర దినోత్సవానికి ఎవరైతే పెద్దలు మనకి స్వాతంత్రం తీసుకురావడానికి ముఖ్య కారకులైన వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ మనం అందరము హ్యాపీ ఇండిపెండెంట్ డే చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దూసరి శ్రీనివాస్.